డియర్ ఫ్రెండ్స్, ఆంగ్లంలో మాట్లాడాలన్నా వ్రాయాలన్నా గ్రామర్లో ప్రధానమైన టెన్స్ యొక్క నాలెడ్జ్ అవసరం. మన ఛానల్లో దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఎక్కువ వీడియోలు చేయటం జరుగుతుంది. కారణం, దీనిలో గనక మీరు పట్టు సాధిస్తే యాభై శాతం పైగా మీకు ఇంగ్లీషు వచ్చినట్లే. ఇక్కడ హెడ్డింగ్ అయితే మనం టెన్స్ అని పెట్టినప్పటికీ ఇంగ్లీష్కు సంబంధించిన ఎంతో గ్రామర్ని ఆయా వాక్య నిర్మాణంలో అవసరాన్ని బట్టి నేర్చుకుంటారు. కనుక ఈ సిరీస్లో వచ్చే ప్రతి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు తెలుసు, కాలాలు మూడు: వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలము. వీటినే మనం ఆంగ్లంలో present tense, past tense, future tense. ఇవి తిరిగి ఒక్కొక్కటి నాలుగు రకాలుగా విడగొట్టబడి మూడు ఇంటూ నాలుగు పన్నెండు రకాల tenses అయ్యాయి. వీటిలో అతి ముఖ్యమైనవి, ఇంగ్లీషు మాట్లాడటానికి నిజంగా అవసరపడుతున్నవి కేవలం ఆరు రకాల టెన్స్ మాత్రమే. వీటిని నేర్చుకుంటూ అవసరపడినటువంటి ఇంగ్లీషు గ్రామర్ మొత్తం కూడా నేర్చుకుందాం. మీకు తెలిసినవి అయినా ఒకసారి మనం ఈ పన్నెండు రకాల టెన్స్ల యొక్క పేర్లను గుర్తుకు తెచ్చుకుందాం. presenttense నాలుగు రకాలుగా విడగొట్టబడింది. ఒకటి ప్రజెంట్ ఇండెఫినెట్ లేదా సింపుల్ ప్రజెంట్. ప్రజెంట్ ఇండెఫినెట్ అన్నా సింపుల్ ప్రజెంట్ అన్నా ఒకటే. రెండు ప్రజెంట్ కంటిన్యూస్, మూడు ప్రజెంట్ పర్ఫెక్ట్, నాలుగు ప్రజెంట్ perfect continuous. అలాగే పాస్ట్ ఫ్యూచర్ కూడా. ఇక్కడ ప్రజెంట్ అనే స్థానంలో పాస్ట్ పెడితే సరిపోతుంది. Past indefinite, past continuous, past perfect, past perfect continuous. అలాగే ఫ్యూచర్ ఇండెఫినెట్ లేదా simple future, future continuous, future perfect, future perfect continuous. ఈ పన్నెండులో అతి ముఖ్యమైనవి ఆరు మాత్రమే. వీటిని మనసు పెట్టి నేర్చుకుంటే చాలు, ఇంగ్లీషు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఆ ఆరు ఏంటంటే, ఒకటి సింపుల్ ప్రజెంట్, రెండు సింపుల్ పాస్ట్, మూడు సింపుల్ ఫ్యూచర్, నాలుగు ప్రజెంట్ పర్ఫెక్ట్, ఐదు ప్రజెంట్ కంటిన్యూస్, ఆరు పాస్ట్ కంటిన్యూస్. ముందుగా ఈ ఆరు రకాల tenses గురించి బాగా నేర్చుకుంటూ దానిలో ఉన్నటువంటి వాక్య నిర్మాణాన్ని మనం ఆకలింపు చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా సింపుల్ ప్రజెంట్ గురించి నేర్చుకుంటూ దానితో పాటు అవసరపడు మిగతా గ్రామర్ గురించి కూడా తెలుసుకుందాం. ఇంగ్లీష్లో కొంత అవగాహన ఉన్నవారికి కొంచెం బోరుగా అనిపించవచ్చు, మరి అసలు తెలియని వారు కూడా ఉండవచ్చు అనే ఉద్దేశంతో మనం ప్రతి చిన్న పాయింట్ని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ముందుకు సాగుదాం. First simple present. ఈ సింపుల్ ప్రజెంట్లో ప్రతిరోజు జరిగే పనులు, అలవాట్లు, నిత్య సత్యాలు, సూక్ష్మంగా చెప్పాలంటే ఇప్పుడు ఎల్లప్పుడూ జరిగేటటువంటి విషయాలను ఈ సింపుల్ ప్రజెంట్లోనే చెప్తారు. నిత్య జీవితంలో అందరూ ఎక్కువగా మాట్లాడేది ఈ సింపుల్ ప్రజెంట్లోనే. కనుక దీనిలో మనం గట్టి పట్టు సాధిస్తే చాలా వాక్యాలు చాలా సులువుగా మనం మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. సింపుల్ ప్రజెంట్ వాక్య నిర్మాణం ఎలాగో తెలుసుకుంటూనే ఇంగ్లీషు ఎలా నేర్చుకుంటే మనకు త్వరగా అవగతం అవుతుందో కూడా పరిశీలిద్దాం. సూర్యుడు తూర్పున ఉదయించును అనేటటువంటి వాక్యాన్ని ముందుగా ఇంగ్లీష్లోకి అనువదించే ప్రయత్నం చేద్దాం. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లోకి అనువదించాలంటే మన ఆలోచన, వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉండాలో చూద్దాం. స్టెప్ వన్, సూర్యుడు తూర్పున ఉదయించడం అనేది నిత్య సత్యం, యూనివర్సల్ ట్రూత్. కాబట్టి ఇది మనం నేర్చుకోబోయేటటువంటి ఆరు రకాల tenses లో మొదటిదైన సింపుల్ ప్రజెంట్ కోవలోకి వస్తుంది. కాబట్టి దీనిని సింపుల్ ప్రజెంట్ వాక్య నిర్మాణానికి సంబంధించిన రూల్స్ ప్రకారం వ్రాయాలి. ఇది మన ఫస్ట్గా మన మైండ్లో ఉండాలి. అప్పుడు వెంటనే దాని రూల్స్ గుర్తుకు రావాలి. దాని రూల్ ఏంటంటే subject plus verb one plus object. ఈ వరుసలో, ఈ వర్డ్ ఆర్డర్లో సెంటెన్స్ ఉండాలి. ఓకే, స్టెప్ టూ, ఈ వాక్యానికి సంబంధించినటువంటి వొకాబులరీ కూడా మనకి మనసులోకి రావాలి. దీనిలో సూర్యుడిని మనం ఇంగ్లీష్లో సన్ అంటాం, తూర్పు ఈస్ట్, ఉదయించడం రైజ్. ఓకే, ఇప్పుడు దీనిలో సబ్జెక్ట్ ఏది, వెర్బ్ ఏది, ఆబ్జెక్ట్ ఏది చూద్దాం. ఇక్కడ సబ్జెక్టు సన్, వెర్బ్ వచ్చేసి రైజ్. కాకపోతే ఈస్ట్ అనేది ఆబ్జెక్ట్ కాదు, దీనికి కొంచెం ప్రిపోజిషన్ కూడా యాడ్ అయ్యి ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్ అవుతుంది. కాకపోతే ఇంత లోతైన గ్రామర్ మనకి అవసరం లేదు. సబ్జెక్టు వెర్బు కాదు కాబట్టి దానిని మూడో ప్లేస్లో పెట్టేయండి.
ఏదైనా ప్రాక్టీస్ మీద వస్తుందే తప్ప ఇంగ్లీష్ అనేది ఫార్ములాలు బట్టి పెడితే రాదు. ఇంగ్లీష్లో ఒక రూలు ఒక చోట అప్లై అయితే అదే రూలు అదే చోట కొన్ని సందర్భాల్లో అప్లై కాదు. ఇంగ్లీష్తో మనకు వచ్చేటటువంటి పెద్ద సమస్య ఇది. కాబట్టి అభ్యాసమే కూసు విద్య అంటారు కదా, practice makes a man perfect అని. ఆ విధంగా మీరు చేస్తూ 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 ఉంటే ప్రాక్టీస్ మీకే అది అవగతం అయిపోతూ ఉంటుంది. బై మిస్టేక్ మీకు తప్పు పడితే అయ్యో ఇక్కడ ఏదో తప్పు జరిగిందేమో అనే భావన వెంటనే మన మనసుకు స్ఫురిస్తుంది అన్నమాట. దీని ప్రకారం ఈ వాక్యము సన్ రైజ్ ఈస్ట్ అవుతుంది, కానీ ఇది కొంతవరకే కరెక్ట్. పూర్తి వాక్యాన్ని రేపటి వీడియోలో చూద్దాం. మిత్రులారా, ఈ విధంగా కాస్త ఆలస్యం అయినా ప్రతి వాక్యాన్ని మనం స్కాన్ చేస్తూ నేర్చుకుంటూ ఉంటే ఇంగ్లీష్లో గట్టి పునాది ఏర్పడుతుంది. శుభమస్తు. మీకు అవకాశం ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.